కరాటేతో ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం పెరుగుతుందని కరాటే అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. ఆదివారం మహాలింగేశ్వర గార్డెన్లో Okinawa martial arts academy chief examiner Abdul Mannan ఆధ్వర్యంలో కరాటేలో శిక్షణ పొందిన దాదాపు నూట యాభై మంది విద్యార్థులకు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన కొండదేవయ్య మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జిల్లాలో కరాటే శిక్షణ ఇస్తూ జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులకు మెడల్స్ సాధించడంలో మన్నన్ సేవలు అభినందనీయమని, కరాటే నేర్చుకుని భవిష్యత్తులో క్రీడల్లోనూ రాణించడంతో ఉన్నత విద్య, ఉద్యోగాలు పొందడంలో సర్టిఫికెట్లు ఉపయోగపడతాయని తెలిపారు. అనంతరం విద్యార్థులకు ప్రశంసా పత్రాలను, బెల్టులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ లహరి శేఖర్, మాజీ sarpanch Gangadhar, senior karate black belt గ్రహీత దండగల తిరుపతి, అర్జున్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు మా కరాటే అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. అర్థం ఈరోజు కరాటే గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా మా కరాటే అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు అండ్ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య సార్ గారికి, అలాగే ఎంపీటీసీ మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఓకినా మార్షల్ ఆర్ట్స్ నుంచి వేలాది మందికి శిక్షణ ఇచ్చడం జరిగింది. దానికి మేము మా దగ్గర ఇక్కడ నుంచి అరవై మంది బ్లాక్ బెల్ట్స్ విదే విజేతలుగా నిలిచారు. ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా మా ఇన్స్ట్రక్టర్లు కరాటే ట్వెల్వ్ మెంబర్స్ ఇక్కడ కరాటే పోటీల శిక్షణ అండ్ శిక్షణ ఇస్తున్నారు. దానికి సహకరిస్తున్న ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ అందరికీ మా కరాటే అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మేము ఇక్కడ ఫోర్ టైమ్స్ రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు నిర్వహించడం జరిగింది. మేము ఎప్పుడైనా కూడా కరాటే పోటీలు నిర్వహిస్తున్నప్పుడు మేము స్పాన్సర్డ్గా అన్నగారు స్పాన్సర్డ్గా ఎప్పుడైనా మేము అడిగితే కాదనకుండా మాకు ఎప్పుడు అన్నదాత సుఖిత భవ అన్నట్టు వేలాది ఓ పన్నెండు పదిహేను వందల మంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. దానికి భోజనాల వసతి కల్పించిన అన్న గారికి, దేవన్న గారికి అన్నదాత సుఖీభవ మా కరాటే అసోసియేషన్ నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇక్కడ మార్షల్ ఆర్ట్స్ నేర్చు నేర్చుకుంటున్న, ఎందుకంటే హెల్త్, క్రమశిక్షణ, డిసిప్లిన్కు కరాటే అనేది ఒక మారు పేరు. కాబట్టి ఇక్కడ మీరు ఇప్పుడు ఈ శిక్షణకు పంపిస్తున్న విద్యార్థులు వాస్తవానికైతే మీరు హెల్త్గా యాక్టివిటీస్ ఉంటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు. మీరు వాస్తవానికైతే ఎక్కడ కూడా డాక్టర్ ఖర్చు తగ్గించినట్టు ఈ రోజులలో మానవుడు ఏంటంటే హెల్తీగా ఉన్నప్పుడే వాస్తవానికి కోటీశ్వరులు మనం అనుకునే దానికి. కానీ ఎందుకంటే టైం లేదు కాబట్టి నాకు విచ్చేసిన ముఖ్య అతిథులు మాట్లాడాల్సిన.
నైన్టీన్ నైంటీ టూ నుంచి మరి ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఎన్నో వేల మందికి ఈ కరాటే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో నేను ఒక ఈ స్పోర్ట్స్ కరాటే దానిలో జిల్లా ప్రెసిడెంట్గా మరి పిల్లలందరికీ కూడా ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఈ కరాటే నేర్చుకోవాలి, కరాటే శిక్షణలో బ్లాక్ బెల్ట్ వరకు వారు వెళ్ళాలనేదే ఈ ఉద్దేశం మన్నన గారిదైనా నాదైనా కూడా.
రేపు ఇస్తా. రేపు ఇస్తా,
మరి ఈరోజు ఈ స్టేట్లోనే ఈ rajannasiricilla జిల్లాకు ఇంతమందికి శిక్షణ ఇవ్వడము మరి మన్ననకు మరి వారితో పాటుగా ఎవరైతే ఇరవై మంది ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వారికి మంచి పేరు అనేది వచ్చింది.
స్కూల్లో ఇస్తా.
మరి నాలుగు సార్లు కూడా ఇక్కడ స్పోర్ట్స్ కరాటే ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయడం జరిగింది.
ఫోటో దిగుతా.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ rajannasiricilla జిల్లాలో ఎన్నో వేల మందికి పిల్లలందరికీ కూడా ఈ కరాటేలో శిక్షణ ఇవ్వడము, బ్లాక్ బెల్ట్ వరకు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి దీనిలో ఈ ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పాల్గొన్న పిల్లలందరూ మరి విద్యార్థి విద్యార్థినులు మరి వారి పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మరి మీరు ధైర్యం చేసి ఈ కరాటే క్లాసు పంపించడం కూడా ఈరోజు ఒక పిల్లల్లో కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరగాలి, ఒక స్పోర్ట్స్లో నెంబర్ వన్ ఉండాలి, ఒక ఎక్సర్సైజు వాళ్ళ బాడీ కూడా స్టిప్గా ఉండాలి. రేపు పొద్దున వాళ్ళకు ఒక రేపు పెద్దగా అయిన తర్వాత కూడా ఏదైతే చదువు మీద ఎంత ఇంట్రెస్టో ఈ కరాటే దానిలో ఆత్మవిశ్వాసంలో అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఇలాగే మన్నన్ వారి అమ్మాయి, వారి కుటుంబ వాళ్ళ అబ్బాయి కూడా, వారి కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మరి ఎంతో పిల్లలకు శిక్షణ ఇవ్వడంలో మొదటి పేరు ఈరోజు తీసుకొచ్చుకున్నారు. వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ.